వాళ్ళు షాపు మెటీరియలే అమ్మాలి, పని చేయకూడదు. వాళ్ళు నాసిరకం వస్తువులు అమ్మకూడదు. నాసిరకం వస్తువులు అమ్మడం వలన పని చేసిన వాళ్ళం బదనాం అవుతా ఉన్నాం. ఇక్కడ పనిని కోల్పోతూ ఉన్నాం. ఏమైందంటే ఇవాళ ఇక్కడ పని చేసిన వాళ్ళు ఏమైందంటే పలానా మేస్త్రి చక్క పని చేయలేదు, పనిని వెళ్ళిపో మనకు రాదు అనే విమర్శలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు నాసిరకం వస్తువులు అమ్మడం వల్ల, మేము పని చేయడం వల్ల మాకు అక్కడ పని, ఆ పని పనిని కోల్పోతూ ఉన్నాం. మళ్ళీ అందులో వాళ్ళు అన్ని రకాల ఇంటీరియర్ డిజైన్ అని చెప్పి ఈ తెలంగాణలో చొరబడి మా ఉపాధిని కోల్పోయే విధంగా మా యువత కొంతమంది డిగ్రీలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు మన కుల వృత్తిని నమ్ముకొని దాంట్లో ప్రొసీడ్ అయ్యి మన జీవనోపాధిని కొనసాగిస్తా ఉన్న యువత ఇవాళ పెడదారి పట్టే విధంగా ఉన్నది. మేము దాన్ని చేసినందుకు ముందస్తు అరెస్ట్ అయింది.
విధానానికి ఎటువంటి వ్యతిరేకులం కాదు. భారత రాజ్యాంగం ప్రకారం ఏ పౌరుడైనా ఎక్కడైనా జీవించవచ్చు. వాళ్ళు మన తెలంగాణకు వచ్చి వాళ్ళ వ్యవస్థను నడుపుకుంటూ నాసిరకం వస్తువులను తక్కువ ధరకని విక్రయిస్తూ స్థానికంగా ఉన్న కుల వృత్తుల మీద దాడి చేసి, పరోక్ష దాడి చేసి ఉపాధి లేకుండా చేస్తున్నారు. దాంతో మా కార్మికులు పూర్తిగా నిర్వీర్యమవుతారు. ఈ వ్యవస్థను వాళ్ళ వ్యవస్థను మాత్రమే మా బతుకు తెరువు కోసం మాత్రమే మేము వాళ్ళను వ్యతిరేకించడం జరుగుతుంది.